హైదరాబాద్లో నేటి నుంచి డీజేలపై నిషేధం విధించారు. పెరిగిపోతున్న శబ్ద కాలుష్యం వల్ల డీజేను నిషేధిస్తున్నట్లు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్లో డయల్ 100కు డీజేలపై ఫిర్యాదులు రావడంతో నగరంలోని రాజకీయ పార్టీ ప్రతినిధులు, అన్ని మతాల పెద్దలతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నామని సిపి తెలిపారు. మతపరమైన ర్యాలీలో ఎలాంటి డీజేను ఉపయోగించకూడదని, సౌండ్ సిస్టంలను మాత్రమే పరిమిత స్థాయిలో అనుమతిస్తామన్నారు. సౌండ్ సిస్టమ్ పెట్టడానికి కూడా పోలీస్ శాఖ అనుమతి తప్పనిసరి అని చెప్పారు. జనావాసాల ప్రాంతంలో ఉదయం 55 డెసిబుల్స్ మించి సౌండ్ సిస్టమ్ వాడరాదన్నారు. రాత్రి వేళల్లో 45 డెసిబుల్స్కు మించి వాడరాదన్నారు. రాత్రి 10 గంటల నుంచి తెల్లవారుజామున 6 గంటల వరకు నిషేధం అమలవుతుందన్నారు. ఆసుపత్రులు, స్కూళ్లు, కాలేజీలు, కోర్టు ప్రాంగణాలకు 100 మీటర్ల దూరంలో డీజేలపై పూర్తి నిషేధం విధించినట్లు చెప్పారు. నిబంధనలు ఉల్లంఘిస్తే 5 సంవత్సరాలు జైలు శిక్షతో పాటు 1,00,000 రూపాయల జరిమానా విధిస్తామన్నారు. నిబంధనలు పదే పదే ఉల్లంఘిస్తే ప్రతిరోజు 5,000 రూపాయల జరిమానా విధిస్తామని పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ తెలిపారు.